హాయ్ అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం ఓలిగలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఏ పండగకైనా పూజకైనా ఎలాంటి ఫంక్షన్ జరిగినా కంపల్సరిగా చేసుకునే స్వీట్ రెసిపీ ఏదైనా ఉంది అంటే అవి ఓలిగలే. చిన్నవాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఓలిగలు అంటే చాలా ఇష్టము. అయితే ఈ ఓలిగల్ని ఒక్కో చోట ఒక్కో రకంగా చేస్తుంటారు కదా. అంతేకాకుండా ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుస్తారు. కొంతమంది bobbatlu అంటారు, కొంతమంది bakshalu అంటారు. మేమైతే ఓలిగలు అని పిలుస్తాము. మా అనంతపూర్ సైడు ఈ ఓలిగలు చాలా ఫేమస్. మా సైడు ఏ చిన్న ఫంక్షన్ జరిగినా కానీ కంపల్సరిగా ఈ ఓలిగలను చేస్తారు. ఎందుకంటే మాకు అంత ఇష్టం ఈ ఓలిగలు. వేడివేడిగా ఉన్న ఓలిగల్లోకి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆహా, ఆ రుచి చెప్పడానికి వీలు కాదండి, అంత బాగుంటుంది. ఒక్క ఓలిగతో సరిపెట్టుకోము, రెండు మూడు ఓలిగలు లాగించేస్తాము, అంత బాగుంటాయి. ఈ ఓలిగలను చేసుకోవడం కూడా చాలా ఈజీ. అవి ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీకు మైదా పిండి ఇష్టం లేదనుకుంటే గోధుమ పిండితో కానీ ఓలిగ రవ్వతో అయినా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఇందులోకి టూ టీ స్పూన్స్ నూనె వేసుకొని కలుపుకోవాలి. మన ఛానల్లో కొబ్బరి oliga recipe కూడా ఉంది, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చపాతి పిండి కంటే కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి. అప్పుడే ఓలిగలు సాఫ్ట్గా వస్తాయి. పిండి గట్టిగా ఉంటే కనుక ఓలిగలు కూడా గట్టిగానే ఉంటాయి. అందుకనేసి పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. ఒకవేళ పిండి చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే కనుక కొద్దిగా నూనె వేసుకొని కలుపుకోండి. మునివేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. అప్పుడే పిండి సాఫ్ట్గా అవుతుంది. చూడండి, పిండి సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు దీనిపైన మరొక టూ టీ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి వన్ అవర్ పాటు పిండిని నాననివ్వాలి. అప్పుడే ఓలిగలు సాఫ్ట్గా వస్తాయి. మైదా పిండి ఎంతసేపు నానబెట్టుకుంటే ఓలిగలు అంత సాఫ్ట్గా ఉంటాయి.
నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఒకవేళ శనగపప్పు ఇంట్లో లేకుంటే కనుక కందిపప్పుతో అయినా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కు మూత పెట్టేసి కుక్కర్ను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, శనగపప్పు బాగా ఉడికింది కదా. ఇందులో ఒకవేళ వాటర్ ఉంటే కనుక స్ట్రైన్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. నాకు వాటర్ లేవు కనుక డైరెక్ట్గా ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పును వేడిగా ఉన్నప్పుడే మిక్సీకి వేసుకోవాలి. అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కన గిన్నెలోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా శనగపప్పును కూడా మిక్సీకి వేసుకొని తీసుకోవాలి. చూడండి, అంతా ఇలా మిక్సీకి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బెల్లంను కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అంతా కరిగింది కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మిక్సీకి వేసుకున్న శనగపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకోకుండా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఒలిగల్లోకి ఇలా నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ముద్దలాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఓలిగలు మరింత టేస్టీగా ఉండడం కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మరొక స్పూను నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి.
అంతే అండి, పూర్ణం రెడీ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పూర్ణంని తీసుకొని పూర్ణం ఉండలను రెడీ చేసుకోవాలి. మీరు చేసుకునే oliga సైజుని బట్టి పూర్ణంను తీసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా పెద్ద సైజులోనే చేస్తున్నాను, అందుకని పూర్ణం కొద్దిగా ఎక్కువగానే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దీనిని పక్కన ప్లేట్లోకి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతా పూర్ణం ఉండలను కూడా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న పూర్ణం ఉండల్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి ప్లాస్టిక్ పేపర్ను తీసుకొని దీనికి నెయ్యిని అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగానే మైదా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులోంచి కొద్దిగా మైదా పిండిని తీసుకోవాలి. ఇప్పుడు దీనిని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ వెడల్పుగా అనుకోవాలి. మనం పూర్ణం ఉండలు ఏ సైజులో తీసుకున్నామో అంతే సైజులో మైదా పిండిని కూడా తీసుకోవాలి. ఇలా వెడల్పుగా అనుకున్న తర్వాత దీని మధ్యలో పూర్ణం ఉండను పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ ఇలా పైకి అనుకుంటూ దీనిని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత పైన ఉండే ఎక్స్ట్రా మైదా పిండిని పక్కన తీసేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని పక్కకు తీసుకొని పేపర్ మీద నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు పేపర్ మధ్యలో పూర్ణం ఉండను పెట్టి దీనిపైన నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు వేళ్లతో లైట్గా ప్రెస్ చేసుకుంటూ వెడల్పుగా అనుకోవాలి. ఇలా కొద్దిగా వెడల్పుగా అనుకున్న తర్వాత దీనిపైన మరొక కవర్ పెట్టుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేళ్లతో ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా పల్చగా అనుకోవాలి. మీకు ఓలిగలు మందంగా కావాలంటే కొద్దిగా మందంగానే చేసుకోండి. ఎంతైనా ఓలిగలు పల్చగా ఉంటేనే సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటాయి. చూడండి, ఇలా రౌండ్గా పల్చగా అనుకున్న తర్వాత పైన ఉండే పేపర్ని స్లోగా తీసేసుకోవాలి. ఎక్కడే కానీ అంటుకోకుండా చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఓలిగను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి.
ప్యాన్ వేడయ్యాక స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఓలిగల్ని ఇలా చేతి మీదకి వేసుకొని స్లోగా పేపర్ను ఓలిగలను సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ప్యాన్ మీద స్లోగా వేసుకోవాలి. ఏమాత్రం నెగ్లెక్ట్గా వేసినా కూడా ఇది ఇరిగిపోతుంది, అందుకని స్లోగానే వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇలా ఒకటి రెండు సార్లు నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, oliga రెడీ అయింది కదా. ఇప్పుడు దీనిని పక్కకు తీసేసుకుందాం. నెక్స్ట్ ఇలానే మిగతా ఓలిగలను కూడా రెడీ చేసుకోవాలి. అంతే అండి, సాఫ్ట్ అండ్ టేస్టీ అయిన ఓలిగలు రెడీ. చూడండి, చూడ్డానికి చాలా బాగున్నాయి కదా. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇలా వేడివేడిగా ఉన్న ఓలిగల్ని నెయ్యిలో కనుక డిప్ చేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. మరి ఇంత సాఫ్ట్ అండ్ టేస్టీ అయిన ఓలిగల్ని వచ్చే పూజలకి పండగలకి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.